హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చూసారా వంకాయ మొక్కలు ఎంత బాగా పువ్వు వచ్చిందో, పువ్వు పిండి మీద ఉందండి. ఇలాంటప్పుడు ఒక ఫర్టిలైజర్ ఇస్తానండి. గుత్తు గుత్తులు కాయాలంటే మన వంకాయ మొక్కలు ఈ ఫర్టిలైజర్ ఇస్తే గుత్తు గుత్తులుగా కాస్తాయండి. వంకాయలు మాత్రం బాగా కాస్తాయండి. చూడండి వంకాయ మొక్కలన్నీ ఒకసారి చూడండి, పువ్వు మీద ఉంది. ఇవన్నీను పూత పిండి మీద ఉన్నాయి. ఇవన్నీ చూసారా, ఇగోండి ఇగోండి ఇవన్నీ పూత పిండి మీద ఉన్నాయి, కాయలు కూడా ఉన్నాయి. ఇగోండి అటువైపు ఉన్నాయి కాయలు. ఇగోండి గుత్తు గుత్తులు చూసారా. ఇగోండి ఇలా కాయాలంటే నేను ఒక ఫర్టిలైజర్ ఇస్తానండి. ఇగోండి ఇవన్నీ కాయలే. ఇంకా చాలా పిందులు ఉన్నాయండి. ఇంకా ఇగోండి గుత్తు గుత్తులు వస్తున్నాయి. ఇప్పుడే మనకి వంకాయలు బాగా కాస్తాయి కదా. ఎప్పుడు అప్పుడు వంకాయ తోటలాగా ఉండేది కదండి, ఆరేసి కేజీలు హార్వెస్ట్ చేసేదాన్ని. ఇలాంటి ఫర్టిలైజర్ ఇవ్వడం వల్లే అదేంటో ఇప్పుడు చూపిస్తానండి. ఇగోండి క్రాప్ బాగా వస్తుంది. ఇవన్నీ పిందులే. ఇగోండి ఉన్నాయి, ఒక ఆరు మొక్కలు, ఏడు ఎనిమిదో ఉన్నాయండి. ఇంకా ఉన్నాయి అటేపు కొత్త మొక్కలు, అవి ఇంకా క్రాప్ రాలేదు, కొత్తగా వేసాను. ఇవి మాత్రం రెండు మూడు హార్వెస్ట్లు చేశానండి. చాలా కాయలంటే వస్తున్నాయి గుత్తు గుత్తులు. ఇవ్వండి ఆకులు అడ్డుగా ఉన్నాయి. ఇవ్వండి ఇవన్నీ ఇలా కాయాలంటే మనం ఒక ఫర్టిలైజర్ ఇద్దామండి. ఏం లేదండి, వంకాయ మొక్కలన్నిటికీ వేస్తాను. ఇది మస్కడ్ కేక్ పౌడర్ అండి. వంకాయ మొక్కలు బాగా పనిచేస్తుందండి. ఇలాగ మొదల్లో ఒక గుప్పిడేసి వేయాలండి. ఇదిగోండి మొదల్లో గుప్పిడేసి మనం మట్టి కదిలించుకుంటే చాలండి. ఆకులు అడ్డు వస్తున్నాయి. ఇలాగ తవ్వి తీసుకురాలేదు, తర్వాత కదిలిస్తానండి మట్టి. అలాగే ఈ మొక్కకి వేస్తున్నాను చూడండి, చాలా పువ్వు మీద ఉంది. ఇదిగోండి పూత మీద ఉంది వంకాయ మొక్కలు. అయిగోండి పూత పిండి. ఇలాంటప్పుడు ఇలాంటి ఫర్టిలైజర్ వేసామంటే క్రాప్ బాగా వస్తుందండి. ఇలా మొదల్లో వేసేసుకోవాలి. కింద ఆకులన్నీ తీసేయాలండి. ఇగోండి కింద ఆకులు తీసేస్తే మన గాలి వెలుతురు వచ్చి బాగా క్రాప్ వస్తుంది అన్నమాట.
ఇలా తీసేయాలి కింద ఆకులు. తీస్తే మనకి ఎంత నేను మట్టి తవ్వుతానండి అన్నీ వేసిన తర్వాత. ఇలాగా మనం కనీసం పదిహేను రోజులకు ఒకసారన్నా మస్కడ్ కేక్ పౌడర్ అండి ఇది, ఆవు పిండి. దీనికి మాత్రం క్రాప్ బాగా వస్తుందండి. ఇదంతా కదిలిస్తాను మట్టి వేసి ఇలాగా కదిలించుకుంటే వాటర్ వేసినప్పుడు వేర్లకి దిగుతుంది అన్నమాట. క్రాప్ బాగా వస్తుందండి. ఇప్పుడే కాస్తున్నాయి, అయిగోండి కాయలు, అయ్యండి అయిగోండి క్రాప్ బాగా వస్తుంది. ఇవన్నీ పిందులు, పువ్వు పిండి ఉంది, అయిగోండి. అలాంటప్పుడు మనం ఇదిగోండి ఇలా సర్దేసుకోవడమే. ఇదంతా తవ్వుతానండి, తవ్వి వాటరింగ్ చేస్తాను. మనం ఎరువు ఇది వేసుకుంటే చాలండి, క్రాప్ బాగా వస్తుంది. వంకాయ మొక్కలకి మస్కడ్ కేక్ బాగా పనిచేస్తుందండి. దీనికి వేస్తున్నాను. చాలా కాయలు అయితే ఉన్నాయి, అయిగోండి పిందులు, పువ్వు చాలా ఉంది. ఇలా కింద ఆకులన్నీ కట్ చేస్తే మనకి గాలి వెలుతురు వస్తుంది అన్నమాట. గాలి వెలుతురు వచ్చి మనకి క్రాప్ ఎక్కువ వస్తుందండి. మొక్కకి ఎప్పుడు మొదలకి గాలి వెలుతురు రా తగలాలండి. ఎండ సూర్యరశ్మి అన్నమాట తగిలితేనే మన క్రాప్ బాగా వస్తుందండి. ఇలాగ వేసి మట్టి కదిలిచ్చేసుకోవడం మొదలు వేసి ఇవన్నీ తవ్వుతానండి. తవ్వేసి వాటరింగ్ చేస్తాను. ఇప్పటికి ఎన్ని మొక్కలండి, ఐదు మొక్కలకి వేసానండి. ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి. రెండు కాదు, ఇది ఒకటే. ఇది బెండ అండి, బెండ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి వంకాయలు చూసారా ఎంత బాగున్నాయి లేతగా. ఇవన్నీ వైట్ వంకాయలు అండి. ఇదిగో మొదల్లో కొంచెం ఇలాగ వేసుకొని ఇలాగ కదిలిచ్చేసుకోవాలి మట్టి. అప్పుడు వాటరింగ్ చేయాలండి. ఇదంతా ఎరువండి, ఎరువు వేసాను అది అన్నమాట. చూసారా పాత ఎరువు ఎంత బాగుందో ఎరువు. ఇలాగా మస్కడ్ కేక్ పౌడర్ వేస్తండి మన క్రాప్ బాగా వస్తుందండి వంకాయ మొక్కలు.
ఇవన్నీ కొంచెం ఎదిగే హార్వెస్ట్ చేస్తానండి. చూసారా మన వంకాయ తోట, ఇదిగోండి అక్కడ నుండి వంకాయ వంకాయ మొక్కలు ఎన్నండి, ఐదు ఉన్నాయి, ఐదా ఆరు ఉన్నాయండి. ఆరు గ్రో బ్యాగుల్లో ఉన్నాయి. ఆరు ఏడు ఎనిమిది అండి, ఎనిమిది గ్రో బ్యాగుల్లో ఉన్నాయి మనకి వంకాయ మొక్కలు బాగా కాస్తున్నాయి. చూసారా ఎంత పువ్వు పువ్వు బాగా వస్తుంది. ఇలాంటప్పుడు మస్కడ్ కేక్ పౌడర్ వేస్తే ఈ పువ్వు అంతా నిలబడి మనకి క్రాప్ ఎక్కువ వస్తుంది అన్నమాట. చూసారా ఎంత బాగా వస్తుందో పువ్వు. ఇదిగోండి గుత్తు గుత్తులు, ఇదిగోండి కొమ్మ కొమ్మకి పువ్వు అండి, పువ్వు పిండి. ఇదిగోండి కాయలు ఉన్నాయి, పువ్వు ఉంది, పిండి ఉంది, అన్ని మొగ్గలతో ఉంది. చూసారు కదండి, మనకి వంకాయ మొక్కలు క్రాప్ ఎక్కువ రావాలంటే మంచి ఫర్టిలైజర్ ఇచ్చాం కదా, ఇలాగా కనీసం పదిహేను రోజులకు ఒకసారి ఇస్తండి, మనకి వంకాయలు గుత్తు గుత్తులు కాస్తాయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you.